Shri Paidamma అమ్మవారి జీవిత చరిత్ర. శ్రీ అమ్మవారు వెలసిన తీరు మహిమ. క్రీస్తు పూర్వము 1600 శతాబ్దంలో paidamma_ammavaru తోటవారి ఆడబడుచుగా జన్మించి దాసువారి కోడలిగా పేరుగాంచినది. ఈ అమ్మవారు ఒకానొక రోజున pedana గ్రామంలో గల కృష్ణమ్మ అను నామకరణము గల బావి దగ్గరకు నీళ్లు తెచ్చుకున్నట్టుకు వెళ్ళగా అచ్చట కొంతమంది పోకిరీవారు ఒక స్త్రీని దుర్భాషలాడుచు నీచమైన మాటలతో బిగ్గరగా తిట్టుచుండగా ఆ మాటలు అన్నీ అమ్మవారు వినలేక భరించలేక బాధపడుచు భూదేవి మాతను నీలో ఐక్యం చేసుకొనవలసినదిగా అమ్మవారు ప్రార్థించి బావిలో పడిపోయినారు. అప్పుడు భూదేవి కరుణించి అమ్మవారిని తనలోనికి ఐక్యం చేసుకున్నటకు క్షణములో భూమి కంపించగా శ్రీ paidamma_ammavaru భూదేవి మాత ఒడిలో చేరినారు.
కొంతకాలమునకు ప్రస్తుతము పైడమ్మ ఆలయము వెనక భాగమున కల చెరువులో అమ్మవారు శిలారూపం అయి ఉన్నది. pedana గ్రామమునకు వ్యవసాయపు కూలీ పనులు చేసుకొనుటకు పరిసర గ్రామాల నుండి వచ్చిన కూలివారు ఆ చెరువులో బట్టలు ఉతుకుకొనుచూ ఉండగా శిలారూపమై ఉన్న శ్రీ అమ్మవారి రాతి మీద బట్టలు ఉతుకుచున్న ఒక స్త్రీ పైన గణాసారి రూపములో ఉల్లాసముతో ఒంటి మీదకు వచ్చి పుట్టింటి వారైన తోట వంశీయులు, అత్తింటి వారైన దాసు వంశీయులను ఇచ్చట గుడి కట్టించి ప్రతి సంవత్సరము మార్గశిర శుద్ధ పూర్ణిమి నాడు మొదలుకొని 11 రోజులు శ్రీ అమ్మవారికి ఉత్సవములు చేయవలసినదిగా గణాసారి ద్వారా చెప్పినట్లుగా ప్రచారములో ఉన్నది.
1925వ సంవత్సరంలో శ్రీ పైడమ్మ అమ్మవారి దేవాలయమును శ్రీ దాసు వెంకటాచలం, శ్రీ తోట రామయ్య గారు అనువార్లు పునర్నిర్మాణం చేసియున్నారు. అప్పటి నుండి తోట వంశీయులు, దాసు వంశీయులు చెరొక సంవత్సరము పూజాది కార్యక్రమములు నిర్వహించుచున్నారు.
ఈ ఉత్సవ కార్యక్రమములో సిడిబొమ్మకు చాలా ప్రాధాన్యత కలదు. పూర్వము సిడిబొమ్మగా మనిషిని ఉపవాసముగా ఉంచి ఆ మనిషినే సిడిబొమ్మగా ఎడ్లబండికి కట్టి ఊరేగించుకొనుచు ఆలయమునకు వచ్చి మొక్కుబడులు తీర్చుకునేవారు.
బ్రిటిషు ప్రభుత్వము వారి పరిపాలనలో కలెక్టరు గారు అమ్మవారి దర్శనార్థము ఆలయమునకు వచ్చి సిడి బండికి మనిషిని కట్టు ఆచారము భయంకరముగా ఉన్నదని ఆ పద్ధతికి స్వస్తి చెప్పి సిడిబండికి సిడి బొమ్మలుగా బొమ్మలను కట్టవలసినదిగా ఆదేశించిన మీదట ఆనాటి నుండి ఈ రోజు వరకు సిడి బళ్లకు బొమ్మలు కట్టి మ్రొక్కుబడులను తీర్చుకొనుచున్నారు.
సంతానము లేనివారు ఆలయము చుట్టూ పాణాసారము పడిన వారికి సంతానము కలుగుననే నమ్మకము వాడుకలో కలదు.
ఇప్పటికీ పూర్వాచారము ప్రకారము శ్రీ అమ్మవారు అలంకార రంగుల పూర్తి అయిన తరువాత ఘటం బందరు నుండి ఊరేగింపుగా మార్గశిర పౌర్ణమి రోజున కృష్ణమ్మ బావి దగ్గర దాసువారు నైవేద్యము మహానివేదన శ్రీ అమ్మవారికి సమర్పించిన తదుపరి ఘటం గుడి వద్ద తోటవారు నైవేద్యములు సమర్పించిన తదుపరి పుట్టింటి వారైన తోట వంశీయులు కృష్ణమ్మ బావి దగ్గర పూజాది కార్యక్రమములు మరియు మంగళహారతులు నిర్వహించెదరు.
తదుపరి శ్రీ అమ్మవారిని దేవాలయమునందు ప్రవేశింపచేసి అమ్మవారికి ఈ 11 రోజుల jathara ఉత్సవములలో 5, 7, 9, 10, 11 రోజులు అత్యంత ప్రీతిపాత్రమైన రోజులు. ఆ రోజులలోనే చాలామంది భక్తులు తమ తమ మొక్కుబడులను తీర్చుకొనుట ఆనవాయితీగా వచ్చుచున్నది.
శ్రీ అమ్మవారికి 10 రోజుల jathara ఉత్సవములు నిర్వహించిన తదుపరి 11వ రోజున అత్తింటి వారైన దాసువారి ఇంటి దగ్గర నుండి మహా నైవేద్యమును మేళతాళములతో తీసుకుని వచ్చి సమర్పించెదరు.
అనంతరము శ్రీ అమ్మవారికి మేళతాళములతో, విద్యుత్ దీపాలంకరణములతో, బాణాసంచాలతో ఆలయము నుండి తొలుతగా అత్తింటి వారైన దాసువారి ఇంటికి తీసుకుని వచ్చి వడిమాల కట్టించుకొని పూజాది కార్యక్రమములను నిర్వహించెదరు.
తదుపరి తమ్ముడైన శ్రీ పోతురాజు వారి ఆలయమునకు వెళ్ళి పూజాది హారతులు అందుకొని తదుపరి పూర్వాచారము ప్రకారము పుట్టింటి వారైన తోటవారి ఇంటికి వచ్చి వడిమాల కట్టించుకుని అతి వైభవముగా గ్రామోత్సవము జరుపుకొని ఘటం గుడి దగ్గరకు తీసుకువెళ్లి హారతులందుకుని ఆలయములోనికి ప్రవేశించెదరు. తదుపరి ఆలయమునందు శ్రీ అమ్మవారికి ఊయల సేవ అనంతరము మంగళహారతులతో ఉత్సవం పరిసమాప్తమవుతుంది.
కావున భక్తులు శ్రీ పైడమ్మ అమ్మవారిని దర్శించి తరించగలరు. శ్రీ పైడమ్మ అమ్మవారి దేవాలయం, pedana, కృష్ణా జిల్లా.